రాత్రి కురిసిన భారీ వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పెనుగంచిప్రోలు మండలం లింగగూడెం గ్రామం గండివాగు వద్ద వరద ఉధృతిగా ప్రవహించడంతో పెనుగంచిప్రోలు లింగగూడెంకు రాకపోకలు నిలిచిపోయాయి. రాత్రి కురిసిన వర్షానికి తెల్లవారేసరికి వరద ఉధృతి పెరగడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో నిత్యావసర సరుకులు, ఉద్యోగులకు, విద్యార్థుల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో వాగు దాటేందుకు యువకులు ప్రయత్నాలు చేస్తున్నారు.
కట్టలా బొమ్మ కొత్త కట్టట్లా. ఇంకో వాళ్ళకి పెట్టారు, అదొక వాళ్ళు పెట్టారు, ఇంకో వాళ్ళకి పెట్టారు. బాటిల్ కానట్లేదు బాటిల్ బెండ్.
బెండ్లు ఈ బెండ్లు అంటే
పిలవల. ఇది చెరువు.
ఇది చెరువా? అదేలే. లేస్తారు.
అట్ట డేంజర్ తెలుసా?
కనీసం మునగకూడదు, రన్నింగ్ లోనే పోవాలి.
రన్నింగ్లో పోయినా ఏం కాదు కానీ
వాటర్ పోకూడదు ఇంజిన్లోకి,
రన్నింగ్లో కూడా సగం దూరం పోయాక బండి ఆగాల.
కాకపోతే సెలుపు కొట్టైనా నడుచుకుంటాను పోనీయాలి కానీ
ఆగకూడదు.
ఎంత స్పీడ్గా అయితే బయటికి నెట్టేది అంత స్పీడ్ పీల్చుకుంటుంది లోపల. మోటార్ కనుక మనం వేసి ఆఫ్ చేస్తే వాటర్ అట్ట ఏరు లాక్కుంటుంది అట్ట.
ఏడే మునుగుతుందిగా.
ఏరు వచ్చిందన్నా?
ఎటు వచ్చింది.
వచ్చినట్టు.